పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ శాంతియుత ర్యాలీ నిర్వహించాం. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కాలేజీల నిర్మాణం పూర్తయి అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. మరొక 2 నిర్మాణం పూర్తయి అడ్మిషన్ల దశలో ఉండగా 2024లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఇవి ఎలా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయాలనే తప్ప ప్రభుత్వం నడపాలనే ఆలోచన లేదు. 6,000 కోట్లు పెట్టాలి, మేము పెట్టలేమని చేతులు ఎత్తేశారు. ఒక పక్కన అమరావతికేమో వేల కోట్లు పెడతానంటాడు, 99 పైసలకి ప్రైవేటు వాళ్ళకి ఎకరాలు ఎకరాలు ఇచ్చేస్తా ఉన్నాడు, దారాదత్తం చేస్తున్నాడు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా. మరోవైపు లులు లాంటి సంస్థలను తీసుకొచ్చి కారు చౌకగా భూములు కట్టబెడతా ఉన్నాడు. కేవలం ఒక కార్పొరేట్ శక్తుల కోసం, ప్రైవేటు వ్యక్తుల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. పేదల గురించి ఆలోచించే ప్రసక్తిలో ఆ ప్రభుత్వం లేదు. నిన్నగాక మనం చూసాం ప్రభుత్వ వైద్యం ఎలా నడుస్తుందో. మన విశాఖపట్నంలో కేజీహెచ్ ఆసుపత్రిలో కరెంటు 13 గంటలు లేక, జనరేటర్ లేక పేషెంట్లు చనిపోయిన పరిస్థితి. ఇప్పుడు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే చీకట్లో ఉంది. అక్కడున్న అధికారులను అడిగాం, ఏంటి అని అడిగితే కరెంటు పోయి గంట అయిందన్నారు. రెవెన్యూ ఆఫీసు చీకటమయం, ఆసుపత్రులు చీకటమయం. ఈ ప్రభుత్వమే ఒక చీకటి మయం. అది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అంటే ప్రచారం చేసుకుంటే సరిపోదు. ఇది ముంచే ప్రభుత్వం, ఈ ప్రజలను నిలువునా ముంచుతున్న ప్రభుత్వం ఇది. తండ్రి కొడుకు కలిసి వాళ్ళ పార్ట్నర్స్తో కలిపి ఊరినే షోలు చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ క్యాబినెట్లో ఏం చర్చించారనేది ఆంధ్రజ్యోతిలోని ఈనాడులో రాస్తే చూస్తే మనకే అర్థమవుతోంది. వాళ్ళ కంట్రోల్ పోయింది ఎమ్మెల్యేల మీద మాట్లాడుకున్నారని వచ్చింది. ఇంతకన్నా దిగజారుడుతనం ఇంకేమైనా ఉంటుందా నాయకత్వానికి? ఇవాళ మొన్ననే మోంతా తుఫాన్ వచ్చింది. మోంతా తుఫాన్ వస్తే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. వాళ్ళ సొంత ఛానల్స్లో ఏదో మోకాలు అడ్డు పెడితే మోంతా ఆగిపోయింది చంద్రబాబు నాయుడు కోసం అని ఇలాంటి సిల్లీ సిల్లీగా చౌకబారు ప్రచారం అంతా చేశారు. ఇప్పుడు ఇవాళ చూసుకుంటే మన జిల్లాలో, కాకినాడ జిల్లాలో 15,000 ఎకరాలు పోయిందని రాస్తున్నారు. మేము అడుగుతున్నాం, మీ కళ్ళు కనిపించట్లేదా? రైతాంగం బాధలు వినిపించట్లేదా? ఇవాళ వరకు సీఎంఆర్ మొదలు కాలే. ఎవరైనా సరే మా పంట పోయిందని రాయించుకుంటే మీకు ధాన్యం కొనలేమని అధికారులు అల్టిమేటం ఇస్తున్నారు. గతంలో ఎప్పుడున్నా ఈ పరిస్థితి ఉందా? ఎందుకు ఇంత దిగజారిపోయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుందని అడుగుతున్నాం. మేమేం అడుగుతున్నాం అంటే ప్రజల కోసం పనిచేయండి, పబ్లిసిటీ కోసం కాదు.
ఎంతసేపు పబ్లిసిటీ పబ్లిసిటీ, మీకున్న పేపర్లో రాయించుకుని మీకున్న టీవీలో చూపించుకుని ఊరికి సంకలు గుద్దుకోవడం కాదు. ప్రజలు ఏమనుకున్నారు చూడండి. ఇప్పుడే మేము ర్యాలీగా వస్తే స్వచ్ఛందంగా కొన్ని వేల మంది ర్యాలీలో వచ్చారు. అది ఇవాళ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతకి నిదర్శనం. ఎప్పుడు చూసినా కేసులు పెట్టడం, ఎక్కడ చూసినా అణగదొక్కాలనుకోవడం. అంటే మీరు అణిచేస్తే అణిగిపోవడానికి ఇదేమన్నా ఆషామాషి అనుకున్నారా? వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు మేమంతా. మీరు ఎక్కువగా ప్రచారం చేసుకుని మీరు ఎంత బిల్డప్లు ఇచ్చినా మీ బిల్డప్లు భయపడిపోవడం ఎవడం లేడు. ఉదయం మా అందరికీ పోలీస్ ఆఫీసర్లు ఫోన్లు చేశారు, నోటీసులు ఇచ్చారు, 100 మంది దాటి రాకూడదని. చూశారు కదా ఎంతమంది వచ్చారు, ఎవడు ఆపుతాడు? ఇది మొదలైంది జగన్ ప్రభంజనం ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మేము పేదల పక్షాన పనిచేస్తున్నాం, మేము ప్రజల పక్షాన పనిచేస్తున్నాం, ప్రజల గొంతుకై వినిపిస్తున్నాం. కాబట్టి వస్తారు, ప్రజలు వస్తారు, బయటకు వస్తారు రోడ్ల మీదకి. మీరు ఈ సమస్యని పరిష్కరించండి, కాలేజీల ప్రైవేటీకరణ ఆపండి, అప్పుడు తప్పకుండా మేము కూడా శాంతిస్తామని చెప్తున్నాం. ఓకే.